హాయ్ అండి, ఈరోజు మొక్కజొన్న కంకులతో గారెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా కంకులను గింజలు మొత్తం తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా చెరుగుకోవాలి. చెరగకపోతే ఇందులో ఇలా సన్నగా పొట్టు నారు వస్తుందండి. ఇవి పళ్ళల్లో ఇరుకుతాయి కాబట్టి కంపల్సరిగా ఇలా ఒలుచుకున్నాక చెరగాలి. ఈ గింజలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెము మిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలి. మీరు ఒకవేళ వెల్లుల్లి తినలేని వారైతే వెల్లుల్లి స్కిప్ చేయొచ్చు. ఇంకా షుగర్ కూడా వేసుకోవాలండి. ఇవి ఆల్రెడీ తీయగానే ఉంటాయి. ఇవి స్వీట్ కార్న్ కాదండి, స్వీట్ కార్న్ అంటే వేరే ఉంటాయి. ఇవి ఓన్లీ కంకులు కాల్చుకునేవి తినేవి కదా, వాటిని ఇవి ఈ గింజలండి ఇవి. షుగరు వేసుకున్నా వేసుకోకపోయినా పెద్ద తేడా ఏం కనిపించదు, అది మీ ఇష్టం. ఈ కంకులు బాగా లేతవి ముదురువి కాకుండా మధ్యస్థంగా తీసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీరు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టండి.
ఇలా మిక్సీ పట్టిన గింజలకి కొంచెం పసుపు, కొంచెమే పడుతుందండి, తగినంత ఉప్పు, ఉప్పు కూడా ఎక్కువగా పట్టదు వీటికి. ఇలా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక శుభ్రమైన బట్ట మీద ఈ ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా బాండ్లీలో నూనె పోసుకొని బాగా వేడయ్యాక ఇలా బట్ట మీద అదిమిన ఒక ముద్దను తీసి ఈ నూనెలో వేయాలండి. ఇలా నూనెలో వేశాక అవి పొంగుతుంటాయండి. వాటిని ఇంకో వైపుగా తిప్పుకోవాలి.
ఇలా ఒక ప్లేట్లో వేసుకొని తినాలండి వేడివేడిగా. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మోషన్ ఫ్రీగా అవుతుంది, ప్రేగు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. వీటిలో చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయండి. దీనిని వెజ్ తీసుకునే వాళ్ళు వెజ్లో, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్లో ఏ విధంగా తీసుకున్నా మీరు రుచిని మాత్రం మర్చిపోరు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.